యశోదనందన సేవా సమితి వారి కృష్ణాష్టమి పదహారవ వార్షికోత్సవం నిర్వహించుకోవడం మంచి శుభపరిణామని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ యనగాల నూకాలమ్మ అన్నారు. శనివారం చిట్టినగర్ కుండల మార్కెట్ వద్ద మూడు రోజుల పాటు కృష్ణాష్టమి వేడుకలు యశోదనందన సేవా సమితి నిర్వాహకులు నమ్మి భానుప్రకాష్ యాదవ్, అయిత కృష్ణ కిషోర్, పట్నాల అప్పన్న, కిలాని కామేష్, సందక శివ, దేవర రమేష్, కోళ్ల కిరణ్, సందక నరేంద్ర, కొర్నాని భాస్కర్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కృష్ణాష్టమి యశోదనందన సేవా సమితి పదహారవ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రారంభమయ్యాయని తెలిపారు. మొదటి రోజు గోపూజ, యశోదనందని పూజ, సాయంత్రం పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించామన్నారు. రెండవ రోజు ఆదివారం ఉదయం పూజ, సాయంత్రం కోలాటం, తీన్మార్తో ఉట్టికొట్టే కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. మూడవ రోజు సోమవారం ఉదయం పూజా కార్యక్రమం, మధ్యాహ్నం సమయంలో సుమారు మూడు వేల నుంచి ఐదు వేల మంది వరకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తారని తెలిపారు. మొదటి రోజు ఈ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు, యనగాల నూకాలమ్మ, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న, పలువురు ప్రముఖులు, యాదవ సోదరులు, సోదరీమణులు, వివిధ హోదాల్లో ఉన్న ప్రముఖులు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమాన్ని యశోదనందన సేవా సమితి కమిటీ వారి పర్యవేక్షణలో వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తీర్థ ప్రసాదాలను అందజేశామని తెలిపారు.
నమస్కారం. ఈ రోజున యశోదానందన సేవా సమితి వారి ఆధ్వర్యంలో కల్వ కల్మషములైనటువంటి యాదవ బిడ్డలు, యాదవ రాజులు గత పదహారు సంవత్సరాలుగా ఇక్కడ శ్రీకృష్ణాష్టమి వేడుకలు చేస్తూ ఎంతో వైభవంగా మూడు రోజుల కార్యక్రమం చేస్తూ, ఫస్ట్ రోజు పూజా కార్యక్రమం, రెండో రోజు ఉట్టి కొట్టడం, మూడో రోజు సుమారుగా మూడు వేల నుంచి ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఈ ఇక్కడ ఉన్నటువంటి యాదవులందరినీ కూడా చైతన్యపరుస్తూ శ్రీకృష్ణ భగవానుడి యొక్క లీలలు, ఆయన యొక్క కృపకి ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా ఆయన యొక్క కృప కటాక్షం వచ్చే విధంగా పాత్రలు చేస్తూ ఎంతో వైభవంగా జరిగేటటువంటి ఈ వేడుకలకు ఎప్పుడు కూడా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా ఒక యాదవ ఆడపడుచుగా ఎప్పుడు కూడా తోడుండు తోడుండి ఈ సేవా సమితి ముందుకెళ్లడంలో నా వంతు కృషి చేస్తానని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రపంచానికి గీతను బోధించినటువంటి ఆ దేవాది దేవుని దేవుడు శ్రీకృష్ణ భగవంతుడి యొక్క జన్మాష్టమి కార్యక్రమంగా మేము ప్రతి సంవత్సరం కూడా గత పదహారు సంవత్సరాల నుంచి ఈ విజయవాడ చిట్టినగర్లో దేవుని యొక్క సేవలో యశోదనందన సేవా సమితి పేరు మీద పూజా కార్యక్రమాలు నిర్వహించి స్థానిక పెద్దలు, కుల పెద్దల్ని, అదే రకంగా రాజకీయాల్లో ఉన్నటువంటి మరి మంత్రుల్ని వాళ్ళందరినీ కూడా పిలుచుకొని ఈ పూజా కార్యక్రమాల్లో వాళ్ళను కూడా భాగస్వాములు చేస్తూ మాకేమైతే కనుక మాకు కావాల్సినటువంటి ఒక యాదవ జాతిగా మాకేమేమి కావాలో అవన్నీ కూడా వాళ్ళకి విన్నవించుకొని ఆ రకంగా వాళ్ళ ద్వారా మరి ఆ హామీలు నెరవేర్చుకునేటట్టు కూడా చేస్తూ చేసుకుంటూ మా కులాభివృద్ధిని మేము ఈ ఏరియాలో చే ముందుకు తీసుకెళ్ళడానికి పాటుపడుతున్నాము. ముఖ్యంగా ఈరోజు మరి ఎంతో మంది పెద్దలు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆ దేవాది దేవుని యొక్కటువంటి ఆశీర్వాదాలు తీసుకు తీసుకున్నందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే రకంగా ఈరోజు విజయవాడ ప్రజలందరికీ కూడా శ్రీకృష్ణ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు.
Like, subscribe and press the bell icon for new updates.